ఓం నమ ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. సద్గుణాలు ఉన్నవాళ్ళకి నమస్కారం చేయాలి అనొక మాట. నమస్కారం చేయడం అర్థం మనకు సద్గుణాలు లేకపోయినా పర్వాలేదు, ఇతరులకు సద్గుణాలు ఉంటే నమస్కారం చేయాలి అని అర్థం కాదు. ఇక్కడ ఎక్కడైతే సద్గుణాలు ఉంటాయో దాన్ని గౌరవిస్తూ దాన్ని అనుసరించాలని చెప్పడం. అంటే ఆ సద్గుణాలు మనము అలవర్చుకోగలగాలి. అంతేకాదు, ఈ సద్గుణాలు అలవర్చుకుంటే ఇతరుల చేత మనం గౌరవింపబడతాం, అది కూడా ఇందులో ఉన్న భావం. అందుకే సద్గుణాలు ఉన్న వారికి నమస్కరించాలంటే సద్గుణాలు ఉన్న వారిని ఇతరులు నమస్కరిస్తారు, అటువంటి యోగ్యత వాళ్ళలో ఉంటుంది. అలాంటి స్థితిని మనం పొందగలగాలి. అంటే ఇతరుల చేత గౌరవింపబడే సద్గుణాలు మనకు కలిగి ఉండాలి. ఏమిటా సద్గుణాలు అనేవి భర్తృహరి అద్భుతంగా చెప్తున్నాడు. sanatana ధర్మాన్ని నీతి మార్గంలో చెప్పినటువంటి మహానుభావుడైన వాంఛా సజ్జన సంగతౌ పరగుణే ప్రీతి గురౌ నమ్రత విద్యాయాం వ్యసనం స్వయోషితిరతి లోకాపవాదాద్భయం భక్తిశూలిని శక్తిరాత్మదమనే సంసర్గముక్తి ఖలై ఏతే ఏషు వసంత నిర్మల గుణాః తేభ్యో నమః కుర్మహే. ఇందులో చెప్తున్నది మొత్తం కొన్ని సులక్షణాలు. మొదటిది వాంఛా సజ్జన సంగతౌ, అంటే సత్పురుషులతో సాంగత్యాన్ని వాంఛించాలి అన్నారు. ఇక్కడ సత్పురుషుల సాంగత్యం కోరుకోవాలి, సత్పురుషుల సాంగత్యం చెయ్యాలనే తర్వాత మాట. మనం ఎప్పుడూ కోరుకోవాల్సిన సత్సాంగత్యం, సత్సాంగత్యం లభించుగాక, ఇది మొదట. ఎందుకంటే ఇది ఒక్కటి ఉంటే మిగిలినవన్నీ దాని వెనకాల వస్తాయండి. సత్సాంగత్యం అంటే సత్పురుషులతో సాంగత్యం అని కాకుండా సద్విషయములతో సాంగత్యం కూడా. అంటే మంచిని తెలుసుకుంటూ ఉంటే అదే సత్సాంగత్యం. అలాంటి మంచి వాళ్ళతో కలిసి మసలడం కూడా సత్సాంగత్యమే. ఎందుకంటే వాళ్ళతో కలిసి తిరుగుతుంటే మంచి విషయాలే తెలుస్తుంటే మనకు తెలియకుండా మనసు మంచి వైపే మరలుతుంది. అదే మన చుట్టూ సహవాసం బట్టే మనం ఏమవుతామో తెలిసిపోతుంటుంది. అందుకే ముందు చెప్తున్నది గొప్ప విషయం వాంఛా సజ్జన సంగతౌ, సత్సాంగత్యం పట్ల వాంఛ కలిగి ఉండాలి. రెండవది పరగుణే ప్రీతి, ఇతరుల్లో గొప్ప లక్షణం కనిపిస్తే ఆనందించగలిగే స్వభావం ఉండాలి. ఇది చాలా ముఖ్యం. ఎవరైనా గొప్పవారు లేదా వారి దగ్గర ఈ మంచి లక్షణం ఉందండి అని చెప్తే ఆహా అని సంతోషించాలి. అంతేగాని వారి పట్ల ద్వేషం పెంచుకుని మీరు చెప్తారు కానీ అంత మంచి ఏం లేదండి అని మళ్ళీ వీడు నాలుగు ముక్కలు చెప్పడం ఇది కాదు. ఎప్పుడు కూడా తెలుసుకోవాల్సింది ఇతరుల్లో మంచిని కీర్తించగలగాలి, చెడు గురించి చర్చించకపోవడమే మంచిది. ఇది క్షేమం. ఎందుకంటే ఏది చర్చిస్తామో అది స్వభావంగా మారే ప్రమాదం ఉంది కనుక చెడు చర్చ చేయకుండా ఇతరుల్లో గుణాల్ని మాత్రమే కీర్తించాలి. దీని గురించి చెప్తూ శాస్త్రంలో మాట అన్నారు, పరగుణ పరమాణున్ పర్వతీకృత్య నిత్యం నిజహృది వికసంతః సన్నిసంత కియంతః అని మాట ఉన్నది. అంటే ఇతరుల్లో కాసింత సద్గుణం కనబడ్డా దాన్నే గొప్పగా కీర్తించాలి.
అంతేగాని వాళ్ళల్లో దుర్గుణాలన్నీ వెతికి చెప్పడం కాదు ఇక్కడ అన్నారు. అలాంటి లక్షణం రామచంద్రమూర్తి వద్ద ఉంది. కానీ ఇతరుల్లో అపచారాలు ఎన్నున్నా లెక్క పెట్టడు, గొప్ప ఉపకారం మంచి స్వభావం ఉంటే దాన్నే కీర్తిస్తాడు అని. అలాంటి లక్షణం అలవర్చుకోగలగాలండి. అంటే మంచిని మనం ఎంచి దాన్ని గొప్పగా చెప్పగలగాలి కానీ చెడు గుణాలను వ్యాప్తి చేయడం కాదు అనేది అద్భుతమైన అంశం ఇక్కడ. ఇలాంటి విషయంలో పరమేశ్వరుని ఉదాహరణగా చెప్తారు. పరమేశ్వరుడు విశ్వమంతా వ్యాపించిన విషాన్నంతటిని తీసి కంఠం లోపల దాచిపెట్టాడు, లోకానికి హాని కలగకుండా. కానీ చిన్నగా ఉన్నటువంటి చంద్రలేఖను మాత్రం నెత్తి మీద పెట్టుకు చూపించాడు. అంటే చంద్రలేఖ శీతలం, చక్కగా ఉంటుంది. విషం బాధాకరం, తీవ్రంగా, తీక్ష్ణంగా, ఉష్ణంగా ఉంటుంది. అలాంటి వేడి అయిన ప్రమాదకరమైన విషాన్నేమో ఇంత చేసి లోపల దాచేశాడు. ఇంతే ఉన్న చంద్రుడిని మాత్రం పెద్ద చేసి నెత్తి మీద పెట్టుకుని అది చూపిస్తున్నాడు. అలాగే ఇతరుల్లో గుణగణాలని విషంలాగా నిగ్రహించి సద్గుణాల్ని నెలవంకలా ప్రదర్శించాలి అనే ఒక భావాన్ని పరమేశ్వర తత్వంతో చెప్తారు. అలాగే పరమేశ్వరుని ప్రార్థిస్తూ కొందరు భక్తులు అంటారు, స్వామి నా అపరాధాలు విషంలా ఉన్నా నువ్వు నిగ్రహించి వాటిని బయటికి పెట్టకుండా లోపల నియంత్రించు, సహించు. నా యొక్క ఏదైనా చిన్నపాటి సద్గుణం ఉన్నా దాన్నే నువ్వు శిరసా స్వీకరించవయ్యా అని భక్తిగా చెప్తారు. మొత్తాన్ని తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇతరుల్లో కాసింత మంచి గుణం కనబడ్డా దాని పట్ల ప్రీతి కలిగి ఉండాలి. ప్రీతి అంటే ఆనందం. ఒకడు ఎప్పుడు నిజం చెప్తాడని విన్నాం అనుకోండి, ఆహా ఎంత బాగుందో అనాలి. అంటే ఆ గుణాన్ని పట్ల నువ్వు ప్రీతిని చూపించావు. ప్రీతి ఎందుకు చూపించావు? ఆ గుణం పట్ల నీకు గౌరవం ఉంది కదా, ఆ గుణం మంచిదని భావిస్తున్నావు కదా, అది ప్రీతి రూపంలో కనబడుతుంది. అందుకే పరగుణే ప్రీతి రెండవది. ఇక మూడవది గురువు నమ్రత. గురువుల యందు నమ్రభావం కలిగి ఉండాలి. అంటే వినయంగా గురువులను ఆశ్రయించాలి. గురువులు అంటే పెద్దలు అని అర్థం, గౌరవించదగిన వారు గురువులు. వారెవరు అంటే తల్లి, తండ్రి, అదేవిధంగా విద్యలను బోధించేటువంటి ఆచార్యులు ఇత్యాదులు చెప్పబడుతుంటారు. జ్ఞానాన్ని ఇచ్చేవారు, మనకంటే వయస్సులో పెద్దయిన వారు, వీళ్ళందరూ గురుభావంతో చెప్పవలసిన వారే. అలాంటి గురువుల పట్ల నమ్రభావం ఉండాలి. పెద్దల పొడగన్న భృత్యుల కైవడి చేరి నమస్కృతులు చేయువాడు అని ప్రహ్లాదుని వర్ణించారు పోతన గారు. ఆ విధంగా గురువుల పట్ల వినయభావం కలిగి ఉండాలి. ఇక నాలుగవది విద్యాయాం వ్యసనం. వ్యసనం అంటే అదే పనిగా ఒక మహాప్రీతిగా చేసేదే వ్యసనం అంటే. ఇతరులు వద్దన్నా కూడాను ఆ పని మానరు, దాన్ని వ్యసనం అంటూ ఉంటాం. అదే అలవాటుగా ఇష్టమైన అలవాటుని వ్యసనం అనాలి గనక విద్యాయాం వ్యసనం అన్నారు. ఇక్కడ వ్యసన శబ్దానికి అనేక పర్యాయ పదాలు ఉన్నాయి. ఇక్కడ ఇది గ్రాహ్యం. విద్యల పట్ల వ్యసనం కలిగి ఉండాలి అంటే కొన్ని వ్యసనాలు వదులుకోలేరు ఎవరిని చెప్పినా. విద్యలు వ్యసనం అయిపోవాలి అంటే అనేక రకాల జ్ఞానాలు, శాస్త్రాలు అధ్యయనం చేయడం, తెలుసుకోవడం, గ్రంథాధ్యయనం చేయడం, ఇది మన వ్యసనం అయిపోవాలి. అందుకే శాస్త్రం ఎంతగా మనం తెలుసుకుంటూ ఉంటే అంత ఆనందం కలుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా ఏదో ఒక జ్ఞానాన్ని మనం నేర్చుకోగలగాలి. నేర్చుకునేవాడు ఎప్పుడూ కూడా చైతన్యంతో ఉంటాడు. కానీ వృద్ధుడైనా నిరంతరం నేర్చుకుంటూ ఉంటే వాడే యువకుడు అన్నారు.
యువకులైనా ఏది నేర్చుకోకుండా రోజులు గడిపేస్తుంటే వాడంత వృద్ధుడు మరొకడు ఉండడు. కానీ విద్యాయాం వ్యసనే అన్నారు. విద్యల యందు వ్యసనం కలిగి ఉండాలి. ఎంత చక్కటి మాట అండి ఇక్కడ. ఇలాంటి లక్షణాలు తెచ్చుకోగలిగి ఇంకేం కావాలి? కనుక నిరంతరం ఏదో ఒకటి నేర్చుకోవాలి, ఏదో ఒకటి అధ్యయనం చేయాలి. ఆ ఏదో ఒకటి అనేది కొంచెం పనికొచ్చేది, మంచిది, ఉత్కృష్టమైనది అయి ఉండాలి. అలాంటి విద్యల పట్ల వ్యసనము అంటే మహాప్రీతి కలిగి ఉండాలి. ఇంకొకటి ఐదవ గుణం స్వయోషితిరతి. ఇది చాలా గొప్ప మాట. గృహస్థులైన వారు తన భార్య యందు మాత్రమే ఆసక్తి ఉండాలి, ఇతర స్త్రీల పట్ల మాతృభావన మాత్రమే ఉండాలి. అది స్వయోషితిరతి. ఇది చాలా గొప్ప భావం. ఇది వచ్చినప్పుడు సమాజంలో స్త్రీ పట్ల గౌరవం కనబడుతుంది. ఇక్కడ తన భార్య యందు మాత్రమే ఒక దృష్టి ఉంటుంది, కానీ ఇతర స్త్రీల యందు మాత్రము తాను గౌరవ దృష్టితో మాతృభావనతో ఉంటాడు. ఇది ఉత్తమ గుణం. అంటే స్వయోషితి రతి. లోకాపవాదాద్భయం. లోక అపవాదం అంటే లోకంలో అపకీర్తి రాకుండా చూసుకోవాలి. ఎక్కడైనా తనకు అపవాదం వచ్చిందంటే జాగ్రత్త పడాలి, అపవాదం రాకుండా ఉండాలి. కానీ లోకాపవాదానికి భయపడ్డం అనేది ఉత్తమ లక్షణం. ఇది తెలుసుకోవాలి. కొంతమంది అంటారు నేను లోకానికి భయపడను. నేను లోకానికి భయపడకపోతే ఎలాగా? లోకానికి నువ్వు జవాబుదారి. లోకం నిన్ను పోషిస్తోంది, లోకం వల్ల పోషింపబడుతున్నావు. అలాగే లోకమంతా కీర్తించితే నువ్వు సంతోషిస్తున్నావా లేదా? కనుక లోకం నుంచి కీర్తిని ఆశిస్తున్నావు. ప్రతివాడు కీర్తిమంతంగా 10 మంది పొగిడే విధంగా ఉండాలని కోరుకుంటాడు కదా. 10 మందే కదా లోకం అంటే. కానీ 10 మంది పొగిడితే సంతోషించేవాడివి 10 మంది తెగడకుండా జాగ్రత్త పడాలా లేదా? అందుకే లోకాపవాదం లేకుండా జాగ్రత్త పడాలి. అందుకే రామచంద్రమూర్తి తనకు తెలిసినప్పటికీ, సీతమ్మ పవిత్రురాలని తెలిసినప్పటికీ అగ్నిహోత్రం వద్ద ఆమె తనంత తాను అగ్నిహోత్రంలో ప్రవేశించినప్పుడు మౌనం వహించాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు అగ్నిహోత్రుడు దేవతా స్వరూపము, కాసేపట్లో సీతమ్మను తీసుకొచ్చి ఇస్తాడని రామచంద్రమూర్తి తెలుసు. అప్పుడు లోకానికంతటిగా ఆమె ఎంత పవిత్రాలు తెలుస్తుంది. ఇది లోకాపవాదం లేకుండా ఉండడం కోసం రామచంద్రమూర్తి జాగ్రత్త పడ్డాడు. అదేవిధంగా శ్రీకృష్ణ పరమాత్మకి శమంతకమణి తాను అపహరించాడని అపవాదం వచ్చింది. అపవాదం తొలగించడం కోసం తాను ప్రయత్నించాడు. అంతేగాని లోకంలో అపవాదం వస్తే రాని క్రమంగా అదే పోతుంది అనుకోకూడదు. తాను మంచిగా ఉన్నప్పటికీ దాన్ని చెడుగా చూపించడమో లేదా లేని చెడుని ఆరోపించడమో అపవాదం అనిపించుకుంటుంది ఇక్కడ. అంతేగాని తాను తప్పు పనులు చేసినప్పుడు తప్పే అంటారు, కానీ మంచి పనులు చేసినా తప్పంటే దాన్ని అపవాదం అనాలి. అలాంటి అపవాదం రాకుండా జాగ్రత్త పడాలి. అందుకే పెద్దలు ఒక మాట చెప్తారు, మంచిగా ఉండడమే కాదు మంచిగా కనబడాలి అని కూడా చెప్తారు. ఇక్కడ మనం మంచి కనబడాలి, లేకపోతే లోకం అపవాదం చేస్తుంది. కానీ లోకాపవాదం నుంచి భయపడాలి. ఇది చాలా ముఖ్యమైన అంశం. ఒక్కొక్కప్పుడు లోకాపవాదమే మనం మంచిగా ఉండేటట్టు చేస్తుందండి. లోకంలో 10 మంది ఏమనుకుంటారు అని కొంతమంది చెడ్డ పని చేయరు, అది కూడా మంచిదే కదా. కనుక శాస్త్రం వల్ల, శాస్త్ర జ్ఞానం వల్ల కొందరు ధర్మానికి కట్టుబడి అధర్మం ఆచరించరు.
లోకానికి భయపడి కొంతమంది అధర్మాన్ని ఆచరించకుండా ధర్మమునందు ఉంటారు. ఎందుకంటే అధర్మంలో ఉంటే లోకం నిందిస్తుంది. కానీ లోక నింద, లోకాపవాదం కలగకుండా జీవించాలి. అది కలుగుతుందేమో, అది కలగకుండా ఏం చేయాలి అనే జాగ్రత్త ఉండాలి. అది భయం అనే శబ్దానికి ఇక్కడ అర్థం. జాగ్రత్త పడ్డమే నిజాన్ని భయ శబ్దానికి అర్థం. ఊరికనే భయపడిపోవడం కాదు, అపవాదం రాకుండా చక్కగా ప్రవర్తించాలి అనే ఒకానొక స్పృహ, ఒకానొక జాగ్రత్త పడే లక్షణం పేరు భయం అని చెప్పారు ఇక్కడ. లోకాపవాదాత్ భయం. ఈ విధంగా ఇప్పటి వరకు వాంఛా సజ్జన సంగతౌ, పరగుణే ప్రీతి, గురవ నమ్రత, విద్యాయాం వ్యసనం, స్వయోషితరతి, లోకాపవాదాత్ భయం అంటూ 6 సద్గుణాలు చెప్పారు. తర్వాత చెప్తున్నది ఏడవది భక్తిశూలిని. ఇది చాలా ముఖ్యమైనటువంటి నీతులకే ఎన్నైనా చెప్తారు. ఎన్ని నీతులు ఎన్ని ధర్మాలు పాటించినా ఉండవలసినది పరమాత్మ యందు భక్తి కలిగి ఉండాలి. అయితే భర్తృహరి అనే మహానుభావుడు గొప్ప శివభక్తుడు. భర్తృహరి, కాళిదాసు వీళ్ళందరూ గొప్ప శివభక్తులు. ఎలాంటి శివభక్తులు అంటే ఇతర దేవతల పట్ల ద్వేషం లేని జ్ఞానరూపమైన భక్తులు వాళ్ళు. అలాగే విష్ణు భక్తులైన మహాత్ములు, ఇతర దేవతల పట్ల ద్వేషం లేని మహాత్ములు కూడా ఉన్నారు. వారందరూ మాటలు ఇలాగే ఉంటాయి. భక్తి శూలిని అన్నారు. శూలిని అంటే శివుని యందు భక్తి కలిగి ఉండాలి. ఇది ఏడవ లక్షణంగా చెప్పారు. ఇక్కడ శివుడు కావచ్చు, విష్ణువు కావచ్చు, అమ్మవారు కావచ్చు, భగవంతుని యందు భక్తి కలిగి ఉండాలి అనేది ఇక్కడ తెలుసుకోవాలి. ఇక్కడ అంటే భగవంతుని తలచుకుంటూ ఒక ప్రీతిభావం, ఆయన ఆశ్రయించడం, భక్తి శబ్దానికి కూడా ఆశ్రయించడం, ప్రీతి కలిగి ఉండటం, నమ్మకం కలిగి ఉండడం, మూడింటిని కలిగి భక్తి అనాలండి. మొదట ఆశ్రయించాలి, రెండవది విశ్వసించాలి, మూడవది ప్రేమ రూపమైన ప్రవృత్తి ఉండాలి. ఈ మూడు కలిగితే భక్తి అంటారు. అలా పరమాత్మ యందు ప్రేమ ఉండాలి, విశ్వసించాలి, ఆశ్రయించాలి. ఈ మూడు లక్షణాలు ఉన్నవాడు లోకంలో ఎంత క్షేమంగా ఉంటాడంటే అన్నమాచార్యుల వరకు మాట చెప్తారు, త్రికరణ శుద్ధిగా చేసిన పనులను దేవుడు మెచ్చును, లోకము మెచ్చును అన్నాడు. నువ్వు త్రికరణ శుద్ధిగా చేసిన పనులకి భగవంతుని మెచ్చుకుంటాడు, లోకం మెచ్చుకుంటుంది. ఇక్కడ మొదలు చెప్పింది ఎవరిని? భగవంతుని మెచ్చుకుంటాడన్నారు. రెండవది లోకం మెచ్చడం గురించి చెప్పారు. అంటే అర్థం ఏంటంటే మనం ధర్మబద్ధంగా జీవించినప్పటికీ లోకం మెచ్చుకుంటుందో లేదో అని మనం భయపడకూడదు. భగవంతుని మెచ్చుకున్నాడో లేదో చూసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే ఒక్కొక్కప్పుడు సమాజంలో అధర్మాన్ని మెచ్చుకునే లోకం కూడా ఉండవచ్చు గాక. అందుకు లోకం మెప్పు కంటే భగవంతుడి మెప్పు ముఖ్యం. అందుకే లోకం మెచ్చుకునేలా ప్రవర్తించాలని చెప్తూనే శాస్త్రబద్ధంగా ప్రవర్తించాలన్నారు. ఒక్కొక్కప్పుడు సమాజంలో మనం చూస్తూ లోకం ధర్మబద్ధమైన జీవితాన్ని మెచ్చుకోలేకపోవచ్చు. ఒక క్రమశిక్షణతో ఉన్నవాడిని 10 మంది మెచ్చుకోలేకపోవచ్చు. అక్క అబ్బా అప్పుడు వీడొక్కడే బుద్ధిగా ఉన్నట్టు అని 10 మంది అనొచ్చు. వాళ్ళు ఏమనుకుంటారో అని మనం అధర్మం చేయరాదు. అంత ధర్మాచరణ చేసేటప్పుడు భగవంతుని దృష్టిలో పెట్టుకు చేయాలి, లోకాన్ని కూడా పెట్టుకోవాలి, కానీ తర్వాత మాట అది. అందుకే దేవుడు మెచ్చును లోకం మెచ్చును అన్నాడు ఇక్కడ. అందుకే లోకాపవాదాద్భయం తర్వాత భక్తిస్తున్నని చెప్పడంలో భగవంతుని యందు దృష్టి పెట్టుకుని ధర్మాన్ని ఆచరించు, అప్పుడు భగవంతుడు మెచ్చుకుంటాడు. భగవంతుడు మెచ్చుకుంటే లోకం కూడా మెచ్చుకుంటుంది. అందుకే లోకేశ్వరుని మనం పట్టుకుంటే లోకం మనల్ని పట్టుకుంటుంది అంటారు పెద్దలు. అందుకే భక్తులు ఎప్పుడూ భగవంతుని దృష్టిలో పెట్టుకుని ధర్మాచరణ చేస్తారు.
అందుకే భక్తి శూలిని. అంతేకాదు, పరమాత్మ యందు ప్రేమ విశ్వాసం ఉంటే ధైర్యం ఉంటుందండి జీవితంలో. ఆయన రక్షిస్తాడు, ధర్మంగా ఉంటే ఆయన కాపాడతాడని ఒక భావం కలుగుతుంది. అందుకే భక్తి శూలిని అనే మాటకు చాలా ప్రాధాన్యం ఇస్తున్నారు. దాని తర్వాత శక్తి రాత్మదమనే అంటే మనోనిగ్రహంలో శక్తి అని చెప్పారు. ఇక్కడ శూలియందు భక్తి ఉండాలి, మనస్సు నిగ్రహించడంలో శక్తి ఉండాలన్నారు. ఇది చాలా గొప్ప మాట. శక్తి అంటే ఇంకోటిపై ప్రతాపం చూపించడం కాదు, ఇంకొకరిని నిగ్రహించడం కాదు, ఇంకొన్ని జయించడం కాదు. మన ఇంద్రియాన్ని జయించడమే గొప్ప శక్తి. నిగ్రహంలోనే శక్తి ఉంటుంది. అందుకే ఎవడు నిగ్రహశీలుడో వాడిలో ఆత్మశక్తి జాగృతమవుతుందిట. అదేగా నిగ్రహం లేకపోతే వాళ్ళ శక్తి క్షీణిస్తుంది అని చెప్పారు. అది శక్తి ఆత్మదమనే, తనని తాను నిగ్రహించడంలో శక్తి ఉండాలి. కనుక శక్తి ఎందు ఉండాలి? ఆత్మదమనే, నిగ్రహించుకోవడానికి శక్తి ఉండాలి. కానీ వాంఛ సజ్జన సాంగత్యంలో ఉండాలి, ప్రీతి పరగుణములను కీర్తించడంలో ఉండాలి, నమ్రత గురువుల పట్ల ఉండాలి, వ్యసనం విద్యల పట్ల ఉండాలి, ఆసక్తి తనదైన కుటుంబమునందు మాత్రమే ఉండాలి, లోకాపవాదం నుంచి భయం ఉండాలి. కానీ భయం లోకాపవాదం పట్ల ఉండాలి, భక్తి పరమాత్మ యందు ఉండాలి, శక్తి తనను తాను నిగ్రహించుకోవడంలో ఉండాలి. ఇక విడిచిపెట్టడం కూడా ఉండాలి. విడిచిపెట్టడం కొందరు చేస్తుంటారు, కానీ విడిచిపెట్టడం దేన్ని విడిచిపెట్టాలంటే సంసర్గముక్తి కలయిహి, దుర్మార్గులతో సాంగత్యాన్ని విడిచిపెట్టాలి. కనుక ఇక్కడ వాంఛ, ప్రీతి, నమ్రత, వ్యసనము, రతి, భయము, భక్తి, శక్తి చెప్పారు. ఇవన్నీ దేని యందు ఉండాలో చెప్పారు. అలా ముక్తి విడిచిపెట్టడం ఎక్కడ ఉండాలంటే కలయిహి సంసర్గముక్తి, దుర్మార్గులతో మూర్ఖులతో సాంగత్యాన్ని విడిచిపెట్టాలి. కానీ విడిచిపెట్టవలసింది దుర్జన సాంగత్యం. ఇక్కడ గొప్పది ఏంటంటే మొట్టమొదటి మాట సజ్జన సాంగత్యం కోరుకోవాలన్నారు, చివరి మాట దుర్జన సాంగత్యం విడిచిపెట్టాలన్నారు. మధ్యలో మిగిలిన సద్గుణాలన్నీ చెప్పారండి. ఇలా లెక్క కడితే మనకిప్పటికీ వాంఛా సజ్జన సంగతౌ పరగుణే ప్రీతి గురో నమ్రత విద్యాయాం వ్యసనం స్వయోషితరతి లోకోపవాదాద్భయం భక్తి శూన్య శక్తిరాత్మదన్ని సంసర్గముక్తి కలిగిన 9 గుణాలు చెప్పడం జరిగింది. ఈ 9 గుణాల్లో మొదటిది చివరిది చూడాలి. అది ఋషి ఎంత అద్భుతంగా రచిస్తాడంటే ఇది ముందు సజ్జన సాంగత్యం కావాలన్నారు, దుర్జనులతో విడిచిపెట్టాలన్నారు. అంటే సజ్జన సాంగత్యం కోరుకోవాలి, దుర్జన సాంగత్యం విడిచిపెట్టాలి. త్యాజ్యము దుర్జన సాంగత్యము, సాధ్యము సజ్జన సాంగత్యము అనే మాట నారదుల వారు కూడా భక్తి సూత్రాలు చెప్తారు. అంటే మనం తదేవ సాధ్యతాం, ప్రయత్నపూర్వకంగా సజ్జన సాంగత్యం చేయాలండి. ఎక్కడొక సత్పురుషుడు ఉన్నాడు, ఒక జ్ఞాని ఉన్నాడు, ఒక శాంతుడు ఉన్నాడు అంటే వెతుక్కునైనా ఆయన వద్దకు వెళ్ళాలి. ఆయన వల్ల 4 మంచి మాటలు ఇత్యాదులు గ్రహించవచ్చు కదా. అది వెతుక్కోవాలి, కోరుకోవాలి. అది దుర్జన సాంగత్యమా గమనించి తొలగించుకోవాలి. ఈ రెండిటి మధ్య ఇన్ని గుణాలు చెప్పారంటే దుర్జనులు విడిచిపెట్టి సజ్జనులు పట్టుకుంటే ఈ గుణాలు వృద్ధి చెందుతాయి. అదే కానీ దుర్జనులతో ఉన్నా అనుకోండి, చెడ్డ పని చేయడానికి వాళ్ళు ప్రేరేపిస్తారు కూడా, పైగా ఏం పర్వాలేదు చేయవచ్చని సమర్థిస్తారు. దీనివల్ల కూడా మనం చెడిపోవచ్చు. అందుకే చెడు సాంగత్యం విడిచిపెట్టాలనే విషయం ఎన్ని రకాలుగానో చెప్తున్నారు. అదే సాంగత్య ప్రభావం వల్లే చెడు చేస్తారనడానికి దుర్యోధన కర్ణాదుల స్నేహం చెప్తారు.
కర్ణుని వల్ల దుర్యోధనుడి యొక్క దుర్గుణములు మరింత ప్రేరేపింపబడ్డాయి. నేనున్నాను కదా పర్వాలేదు అంటూ ఉన్నాడు వాడు. అదొక స్నేహం, దుర్జన స్నేహం. దానికి తోడు మరో ఇద్దరున్నారు, శకుని ఒకడు, దుశ్శాసనుడు ఒకడు. అందుకే వాడు దుష్ట చతుష్టయం అని అంటారు. ఇందులో ఎవరి వల్ల ఎవరు ప్రేరేపింపబడ్డారంటే ఒక దుష్టుడు మరొక దుష్టుడికి ప్రేరకుడుగా ఉన్నాడు. అందుకే వాళ్ళు రాజ్యభోగాలు అనుభవిస్తున్నప్పుడు కూడా ఆ 13 ఏళ్ళు చేసిన పని ఏంటంటే దుర్జన సాంగత్యమే. ఒక్క సత్పురుషుని మాట కూడా వినలేదు వాళ్ళు. చెప్పినా వినలేదు. విదురుడు చెప్పాడు, భీష్ముడు చెప్పాడు, వీళ్ళు ఎవరు చెప్పినా వినలేదు. అంటే సజ్జన సాంగత్యాన్ని విడిచిపెట్టారు వాళ్ళు, దుర్జన సాంగత్యం కోరుకున్నారు. అదే ధర్మరాజు ఏం చేస్తున్నాడు? అరణ్యంలో ఉన్న మహర్షుల మాటలు అది వింటూ ఉన్నాడు. ఆ సజ్జన సాంగత్య ప్రభావం ఆయనకి విజయాన్ని ఇచ్చింది, దుర్జన సాంగత్య ప్రభావం సమూల నాశనాన్ని ఇచ్చింది. ఇదే భారత కథ మనకు చెప్తున్నది ఇక్కడ. కనుక సద్గుణాలు ఎప్పుడూ సజ్జన సాంగత్యం వల్ల పెరుగుతాయి కనుక ముందు దాన్నే చెప్పాడు భర్తృహరి. ఏతే ఏషు వసంత నిర్మల గుణాః, ఈ నిర్మల గుణాలు ఎవరి యందుంటాయో తేభ్యో నమః కుర్మహే, వారికి నమస్కారం చేస్తున్నాము అంటున్నాడు భర్తృహరి. ఇలా మన sanatana ధర్మం వేదములో చెప్పిన విషయాలని ఇతిహాస పురాణాల్లో చెప్పడమే కాకుండా అటు వేద ఇతిహాస పురాణాలని మథనం చేసినటువంటి సత్పురుషులైనటువంటి వారు ఇలాంటి శ్లోకముల ద్వారా మనకు జ్ఞానాన్ని ఇచ్చారండి. ఇదంతా జీవన వేదంగానే మనం తెలుసుకోవాలి. ఎందుకంటే వేద జీవనం ఏమిటో చెప్తున్నారు ఇక్కడ. కానీ సజ్జన సాంగత్యంతో మొదలు పెట్టుకుని వరుసగా ఇందులో చెప్పినటువంటి మిగిలిన 8 గుణాలు కూడా తీసుకుని ఆ 9 గుణాలు నవం ఒక పూర్ణత కదా, కానీ 9 గుణాలతో పూర్ణత్వం వస్తుంది అని చెప్పారు. ఇలాంటి గుణములు కలిగి ఉన్నవాడికి ప్రకృతి కూడా రక్షిస్తుంది అన్నారు. ఈ గుణాలు లేనప్పుడు ఎంత సమర్థుడైనా అయిన వాళ్ళు కూడా విడిచిపెడతారు అనే మాట మనకి అనర్ఘరాఘవం అనే కావ్యంలో మురార్ అనే కవి చెప్తున్నాడు. యాంతి న్యాయ ప్రవృత్తస్య తిర్యంచోపి సహాయతాం తథా అన్యాయ ప్రవృత్తంతు సోదరూపి విముంచతి. మొత్తం రామాయణ కథను ఒక శ్లోకంలో చెప్తున్నాడండి నేను. ఎవరైతే న్యాయ మార్గంలో ధర్మ మార్గంలో ఈ సద్గుణాలతో ఉంటారో వాళ్ళకి పశుపక్షులు కూడా సహాయపడతాయి. ఏమీ లేనప్పటికీ, ఎవడి సహాయం లేనప్పటికీ వాడికి సహాయం లభిస్తుంది. అదే కానీ అన్యాయ మార్గంలో ఉంటే అన్నీ ఉన్నవాడికి కూడా ఉన్న సహాయం పోతుంది అని చెప్పాడు. ఇదే రామాయణం అంటే. ఏమీ లేనివంటే రాజ్యాన్ని కూడా విడిచిపెట్టి వచ్చిన రామచంద్రమూర్తికి భార్యావియోగం ప్రాప్తించింది. దానికే అతను వెళుతూ ఉంటే త్రోవలో ఎవరు సహకరించారు? జటాయువు అనే పక్షి మొదలుకొని త్రోవలో కొందరు ఋషులు, శబరి మొదలైన వారు సహకరించారు. తర్వాత హనుమంతుడు, సుగ్రీవుడు మొదలైన వానర వీరులు సహకరించారు. వీళ్ళందరూ జంతువులు ఇత్యాదులే కదా. ఇలాంటి సామాన్యమైనటువంటి జంతుజాలం కూడా న్యాయ ప్రవృత్తులు ఉన్న వారికి రక్షిస్తారు, నిర్మల గుణం ఉన్న వారిని రక్షిస్తూ ఉంటారు. ఎందుకంటే నిర్మల గుణాల వల్ల ఒక ఆకర్షణ ఏర్పడుతుంది. ఈ ఆకర్షణ అనేది ఒకానొక అభినయాల వల్ల వీటి వల్ల రాదు. కొంతమంది కీర్తి కోసం నానాయాతన పడుతూ ఉంటారు.
నువ్వు ధర్మబద్ధంగా గొప్పగా జీవించు, అదే కీర్తినిస్తుందని చెప్తుంది సంస్కృతి, మన సంస్కృతి. అందుకే ధర్మబద్ధంగా ఉండడం వల్ల వచ్చే మంచి పేరుని యశస్సు అంటారు అని చెప్పారు. అలా రావాలి, అది నిజమైన ఆకర్షణ. అదే నిర్మల గుణములు కలిగిన వల్ల రాముడంటే అందరికీ ఆకర్షణే. ఋషులు కానీ అటు దేవతలు కానీ, చివరికి రాక్షసుడైన రావణుడు కూడా రాముని మెచ్చుకోలేకుండా ఉండలేకపోయాడు. అంత అద్భుతమైన గుణములు కలిగిన వాడు రామచంద్రమూర్తి. దాని చేత అందరూ ఆకర్షితులయ్యారు, అందరూ సహాయపడ్డారు. మరి రావణాసురుడు ఎన్ని సౌకర్యాలు ఉన్నాయో చూడండి. తపస్సుంది, యవ్వనం ఉంది, వరాలున్నాయి, గొప్ప రాజ్యం ఉంది, ముల్లోకాన్ని అదుపులో పెట్టగలిగేటువంటి స్థితి ఉంది. అన్ని సంపదలు భోగములు ఉన్నప్పటికీ కూడాను అన్యాయంలో ఉండడం వల్ల అన్యాయ ప్రవృత్తంతో సోదరోపి విముంచతే, సోదరులు కూడా విడిచిపెట్టేశారు. అంటే విభీషణుడు విడిచిపెట్టాడా లేదా? విభీషణుడితో గొప్ప బలం వెళ్ళిపోయింది. అంతేకాదు, కుంభకర్ణుడు నిద్రలేపినప్పుడు కుంభకర్ణుడు ఒక మాట అంటాడు రావణాసురుడితో, ఇప్పుడు సీతని అపహరించి వచ్చిన తర్వాత, యుద్ధం వచ్చిన తర్వాత నన్ను లేపో, కానీ ఆ అపహరించే ముందు ఎవరినైనా సంప్రదించేవా? యుద్ధం వచ్చినప్పుడు మాత్రం అందరితో సమావేశాలు తీసుకొచ్చావు, అపహరించే ముందు మమ్మల్ని పిలిచి ఏం చేయమంటారని అడిగేవా? నువ్వు చేసిన తప్పు సుమా అని కుంభకర్ణుడు కూడా చెప్పాడండి. తర్వాత అన్న మీద గౌరవంతో యుద్ధం చేశాడే తప్ప అన్నను సమర్థించలేదు. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది, అన్యాయంలో ఉన్నవాడిని అయిన వాళ్ళు కూడా సమర్థించరు, ఎప్పటికో అప్పుడు నిందించి తీరతారు, విడిచిపెట్టేస్తారు, తన వాళ్ళు కూడా విడిచిపెడతారు. ఒకవేళ వాళ్ళు విడిచిపెట్టకుండా పట్టుకున్నప్పటికీ కూడా అధర్మం యొక్క ప్రభావం చేత వాళ్ళు కూడా దూరమవుతారు. అందుకే తనను సమర్థించే వాళ్ళందరినీ పోగొట్టుకున్నాడు రావణుడు, తన వైపు ఉన్న వాళ్ళందరినీ పోగొట్టుకున్నాడు దుర్యోధనుడు. కనుక తనకింత మంది మార్బలం ఉంది కదా అని గర్వించడానికి లేదు. నీకున్న అన్యాయ ప్రవృత్తి వీళ్లను కూడా దూరం చేస్తుంది. ఆ అన్యాయ ప్రవృత్తిని ఉండడం చేత నీ చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరైనా అన్యాయంగా ఉంటే వాళ్ళు వెళ్ళిపోతారు. అన్యాయాన్ని మెచ్చుకుని దగ్గరున్న వాళ్ళు కూడా అధర్మ ప్రభావం చేత వాళ్ళు కూడా పోక తప్పదు. ఇది గొప్ప సందేశం. అటు రామాయణ భారతాలను అన్వయించుకుంటూ చెప్పుకోవచ్చు. ఇలాగా దివ్యమైన విషయాన్ని మనకు తెలియజేశారు వేద జీవనం నుంచి గ్రహించి. అందుకే ఒక్కొక్కప్పుడు ధర్మబద్ధంగా ఉన్న మన శత్రువులు కూడా ప్రశంసిస్తూ ఉంటారు. ఎందువల్ల? ధర్మం యొక్క గొప్పతనం ఇది. అందుకే ఈ సద్గుణాలు ఎవరి దగ్గర ఉంటాయో వాళ్ళకి నమస్కరిస్తున్నాను అంటే ఇప్పుడు మనకు తెలుస్తోంది మహాత్ములను ఎందుకు నమస్కరిస్తున్నామో. రామచంద్రమూర్తి మనం నమస్కరిస్తున్నాం, కారణం నారాయణుడు, అందులో సందేహం లేదు. కానీ ఈ దివ్య గుణములు ఉండడం వల్ల కదా ఆయనకు నమస్కరిస్తున్నాం. అందుకే ఆయన దివ్య గుణములను కీర్తించడానికే వాల్మీకి రామాయణం రాశాడు. నారదుడు కూడా వాల్మీకితో బహవో సంతి అన్నాడు. బహవస్సంతి, అనేక రకమైన సద్గుణములు రాముని యందు ఉన్నాయి అని చెప్పాడు. అందువల్లనే రామాయణ కావ్యానికి నాయకుడు అయ్యాడు. ఇప్పటికి మనం స్మరిస్తున్నాం. ఎందువల్లంటే ఏతే యేషు వసంతే నిర్మల గుణాః తేభ్యో నమః కుర్మహే. అందుకు ఎవరి యందు నిర్మల గుణములుంటాయో వాళ్ళకి నమస్కరిస్తున్నామన్నారు. అలా నిర్మల గుణాలు ఉన్నవారినే మనం నాయకులుగా చెప్పుకున్నాం. అయితే ఇక్కడ రామాదులు భగవంతుడి స్వరూపం అవడమే కాకుండా నిర్మల గుణములు కూడా కలిగిన వారు. ఇక్కడ మరొకటి విశేషం, ఈశ్వరీయ గుణములు అంటారు ఇక్కడ. అంటే ఉత్తమ గుణముల రాశి భగవంతుడు. అందుకు ఉత్తమ గుణములన్నీ భగవంతులు ఉంటాయి. మరి భగవంతుడు ఆవిర్భవించినప్పుడు ఉత్తమ గుణములే చూపిస్తాడు. ఎందుకు? లోకంకి ఆదర్శం చెప్పడం కోసం. అందుకే భగవానుడు ఇలాంటి ఉత్తమ గుణములతోనే ఉంటూ నమస్కరింపబడ్డాడు. అందుకే రామాదులు సుఖజీవనం కంటే గుణజీవనానికి ప్రాధాన్యం ఇచ్చారు, తెలుసుకోవాలి. అది సుఖాలనైనా గడ్డిపోచలా పక్కన పడేసి సద్గుణాలను ఆశ్రయించుకుని భాషించారు. అందుకే వాళ్ళని దైవాలుగా మనం ఉపాసిస్తున్నాం, ఆదర్శాలుగా ఆరాధిస్తున్నాం. అయితే అవతారమూర్తులైన రామకృష్ణాదులు మాత్రమే కాకుండా వారి యందు భక్తి ధర్మనిష్ఠులైన యుధిష్ఠిరుడు, నలచక్రవర్తి మొదలైన మహాత్ముల్ని మనం ప్రాతస్మరణీయుల కింద భావన చేస్తున్నాం. ఒక రఘుమహారాజు, కకుత్సుడు ఇత్యాది దిలీప చక్రవర్తి మొదలైన వాళ్ళని గొప్ప చక్రవర్తులుగా కాళిదాసాదులు కావ్యాలు ఎందుకు రాశారు అంటే వాళ్ళ యందు నిర్మల గుణములు ఉన్నాయి కనుకనే. కానీ అవతారమూర్తుల యందు సహజంగా నిర్మల గుణములు ఉంటాయి. వాళ్ళని ఆరాధిస్తూ అనుసరించే వాళ్ళల్లో కూడా నిర్మల గుణాలు ఉంటాయి. వారు ఉభయులు కూడా మనకు వందనీయులే అనే విషయాన్ని చెప్తూ సద్గుణములే సమాజంలో గౌరవాన్నిచ్చే స్థితిని ఇస్తాయని చెప్పిన భర్తృహరి చెప్పిన వేద సంబంధమైన ధర్మములకు నమస్కరిస్తూ స్వస్తి.